అందరు బాగున్నారా? అందరు బాగున్నారు. అందరు బాగుంటేనే ఊరు మనుషులు. అమ్మ, నేను ఎంఏ బిఎడ్ చదువుకున్నా. ఒక 5 సంవత్సరాల స్కూల్లో టీచర్గా పనిచేసిన. అంటే ఒక మన గంగాధరలో బీసీ మహిళ వచ్చింది, అవకాశం సర్పంచ్ అభ్యర్థిగా అని తెలియగానే ఖచ్చితంగా నేను పోటీ వేయాలి, నా ఊరిని నేను అభివృద్ధి చేసుకోవాలి, నా చదువుకున్న చదువు ఖచ్చితంగా ఉపయోగపడాలని ముందుకు అడిగేసిన. నా ఆలోచనలు ఏం చేయాలని ఆయనకు తెలుసు కదా. సరే, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఇక నీకు అవకాశం వచ్చింది, సరే మరి నిన్నైతే నిన్ను ముందు ఉంచుతున్నా, ఇక నీ తెలివి ఏందో నీ గ్రామానికి నువ్వు నిరూపించుకో అని చెప్పిండు ఆయన. నేనైతే నా సాయశక్తుల ప్రయత్నం చేస్తా, నాకు ఆ ధైర్యం ఉంది, నాకు ఆ తెలివి ఉంది, మన గ్రామం కోసం ఏ సమస్య అయినా పరిష్కరించేంత ఉంది నాకు. ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చేసింది? మహిళలకు గ్రామ పంచాయతీ ఎన్నికలలో 50% రిజర్వేషన్ కల్పించింది. ఎందుకు 50% రిజర్వేషన్? ఎందుకు? మహిళ అంటే ఎందులో తక్కువ కాదు. మహిళ చేతిలో ఒక ఇంటిని చక్కబెట్టుకునేటటువంటి మహిళకు ఒక గ్రామాన్నైనా ఒక దేశాన్నైనా చేస్తే ఖచ్చితంగా మహిళ అనుకుంటే ఏదైనా చేస్తుంది అని. ఇక్కడ ఉన్నోళ్ళు మగవాళ్ళు ఏమనుకోకండి, వాళ్ళు తక్కువ చేసి చెప్తలేము మేము. అంటే ఇట్లా మహిళ మీద నమ్మకం ఉంది, 50% రిజర్వేషన్. గంగాధర గ్రామం అంటే చుట్టుపక్కల అందరు చెప్పుకోవాలి, ఇంకా పలానా గంగాధర గ్రామమా ఇలా అభివృద్ధి చెందుతుందా, అలా అభివృద్ధి చెందుతుందా అనేది వస్తాయి. మరి అవన్నీ ఎటు పోతున్నాయి? ఎటు పోతున్నాయి? అందరు తెలుసు ఎటు పోతుంది. మరి అభివృద్ధి ఎక్కడ కనిపిస్తుంది? గంగాధర అభివృద్ధి. నాకు కనుక అవకాశం ఇవ్వండి, ప్రతి నెలకి గ్రామ సభ నేను ఏర్పాటు చేస్తా, ప్రతి లెక్క నేను మీ ముందు ఉంచుతా. ఇది మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా. పలానా ఊరు మంచిగా ఉందంటే ఎంత మందికి చుట్టూ ఎంత పేరు. మన గంగాధరకు ఒక ఆడబిడ్డను ఇయ్యాలన్నా, మన గంగాధర నుండి ఒక ఆడబిడ్డను బయటకు పంపాలన్నా కూడా పలానా గంగాధర గ్రామం నుండి అని చెప్పుకో. మహిళా శక్తి అంటే ఏందో, సత్తా అంటే ఏందో జాతుదాం. అంటే ఏం చేయాలి? ఒక మహిళకు అవకాశం కల్పించాలి. ఇప్పుడు మీకు ఏమన్నా పని ఉంది, ఆ పని కోసం నేనే ముందుంటా, నాకు ఆ ధైర్యం ఉంది. దేనికోసమైనా ఏ నాయకుని దగ్గరికైనా, ఎమ్మెల్యే దగ్గర కానివ్వండి, మన గుడి విషయంగా దేవాదాయ శాఖ మంత్రి దగ్గర కానివ్వండి, ఎక్కడికైనా పోయేటటువంటి వెళ్ళి మాట్లాడేంత ధైర్యం నాకుంది. ఇప్పుడు నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటా, అవునా కాదా? అవునా కాదా? అందుకే రావాలి తోడు.
ఆడోళ్ళ పదవి అన్నప్పుడు ఆడోళ్ళకే రావాలి, మగోళ్ళకి ఎందుకు?
వాస్తవంగా తెలుసు, ఇక దాని గురించి ఎక్కువ మాట్లాడు కాదు, కానీ అవకాశం ఇయ్యింది తప్పకుండా మీకు గుడి విషయం కానీ మిగతా విషయాలలో చేయడానికి 100% కృషి చేస్తుంది. ఇంకా ఏదైనా అవసరం ఉంటే, సలహాలు ఉంటే నేను కూడా మీకు వెనుక ఉండి సలహాలు సూచనలు చేస్తా. డెవలప్మెంట్ విషయంలో చూడండి, అవకాశం ఇయ్యండి. గుడి విషయంలో కూడా మా అన్నతోని ఈమె కలిస్తే మేము కూడా వెనుకుండి ఎట్లా చేయాలి ఏందనేది కొంత మా అన్నకు అవగాహన ఉంది, నాకు అవగాహన ఉంది. ఎక్కడికైనా పోయే కాడికి.
చేస్తుందో ఏమో అని.
అమ్మా,
మరి పోతే ఆడ గిన్నె కాడ కూర్చున్న పుట్టాడు దోమలు అదే చక్కదనాల గుర్తు ఎంత మంచిగుండు.
మొత్తం ఒకటే మెతుకును కొద్ది చూస్తాం, మొత్తం అన్నం చూడము, మొత్తం బెండకాయ తిరుగు. అట్లా మీరు ఈమెను నమ్మండి, అవకాశం ఇవ్వండి. మీకు అది వచ్చింది అనుకో,
అది ఆలోచించారు ఫస్ట్.
కొద్దిగా కొద్దిగా నమ్మండి, అవకాశం ఇవ్వండి, నిరూపించుకునే అవకాశము అందరు.
ఏమన్నా టైం లేదు, పనులు చేయాలి, అందుకోసమని ఏమనుకోకండి.
పథకాలను పేద ప్రజలకు అందేలా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటామంటూ మాట ఇస్తున్నారు మన Chirutha Manga రమేష్ గారు.